రాత్రి కోకో తన స్నేహితులైన టిల్లు కుందేలు, గిలిగింతల గిలిగింత మరియు చిన్న పక్షితో కలిసి అడవిలో ఆడుతున్నాడు. వారందరూ నవ్వుతూ, గాలిలో తేలుతూ, పాటలు పాడుతూ ఉన్నారు. అకస్మాత్తుగా చిన్న పక్షి ఒక పెద్ద చెట్టువైపు ఎగిరింది. కాని అది తిరిగి రాలేదు. ఆ చెట్టు చుట్టూ నిశ్శబ్దం అలుముకుంది. ఆకులు కదలడం లేదు. పక్షులు గానం చేయడం లేదు. కోకో ఆశ్చర్యంగా ఆ చెట్టువైపు నడవసాగాడు. చెట్టు దగ్గరికి చేరిన కోకో మెల్లగా పిలిచాడు, పక్షి, నీవు ఎక్కడ ఉన్నావు? అదే క్షణంలో చెట్టు మృదువుగా మాట్లాడింది. ఇక్కడికి వచ్చినవారు తమ భయాన్ని ఎదుర్కొనాలి. కోకో వెనక్కి చూశాడు. ఆ చెట్టు ఆకుల మధ్య చిన్న పక్షి కనిపించింది. కాని అది భయంతో వణికిపోతోంది. టిల్లు కుందేలు, గిలిగింత అందరూ పొదల వెనుక నుండి చూస్తున్నారు. కోకో ముందుకు వెళ్లి చెట్టును తాకాడు. అతని ముఖంలో భయం ఉన్నా మనసులో ధైర్యం ఉంది. అతను చెట్టుతో మాట్లాడాడు. భయమున్నా స్నేహం ఉంటే మేము ముందుకు పోగలము. ఆ మాటలతో చెట్టు ఆకులు మెల్లగా కదలడం మొదలయ్యాయి. పక్షి నెమ్మదిగా బయటకు వచ్చింది. చెట్టు నవ్వింది. అడవి మళ్లీ జీవంతో నిండిపోయింది. చివరగా కోకో, పక్షి, కుందేలు, గిలిగింత అందరూ ఆ చెట్టు కింద కూర్చుని చంద్రకాంతి వెలుగులో నవ్వుతూ ఉన్నారు.